హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bocharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల మన బాడీ ప్రొటెక్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది. అంటే మన బాడీలో మెయిన్ ప్రొటెక్టింగ్ హార్మోన్ వచ్చేసి ఈస్ట్రోజన్. ఈ తగ్గిపోవడం వల్ల మాత్రమే వాళ్ళకి ఈ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళలో ముఖ్యంగా కనిపించే లక్షణం వచ్చేసి hot flashes. అది కూడా ఈస్ట్రోజన్ తగ్గిపోవడం వల్ల కనిపిస్తుంది. ఈ hot flashes అంటే ఏంటంటే వాళ్ళ బాడీలో తల నుంచి కింద కాళ్ళ వరకు బాడీ మొత్తం వేడిగా అనిపిస్తుందని చెప్తుంటారు. ఇంకా వేడిగాళ్ళు అనిపిస్తున్నాయి, ఎంత చలిలో ఉన్నా కూడా మాకు బాడీ మొత్తం వేడిగా ఉందని చెప్తూ ఉంటారు. ఇది hot flashes. ఇదే కాకుండా వాళ్ళ హెయిర్ కూడా పలచబడిపోతూ ఉంటుంది. అందుకనే వాళ్ళకి నెత్తిపైన హెయిర్ అనేది రాలిపోతూ ఉంటుంది. ఇంకా దీంతో పాటు వీళ్ళకి బ్రెయిన్ ఫాగ్ కూడా కనిపిస్తుంది. బ్రెయిన్ ఫాగ్ అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏ పని సరిగ్గా చేయలేకపోతుంటారు. అదే విధంగా ఏదైనా పని చేస్తున్నప్పుడు చికాగ్గా అనిపించడం వంటివి చూస్తూ ఉంటాం మనం. ఇది బ్రెయిన్ ఫాగ్ గురించి. నెక్స్ట్ ఇంకా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ మన బాడీలో బోన్స్ ని, మైండ్ ని, హార్ట్ ని అన్నిటిని కంట్రోల్ చేస్తుంది. ఈ హార్మోన్ తగ్గిపోవడం వల్ల బోన్స్ కూడా పలచబడిపోతాయి. ఇదే మనం బోన్ లాస్ అంటుంటాం. దీని వలన ఎముకలు పలచబడిపోవడం వల్ల చిన్న గాయానికి కూడా ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మోచేతి, అరిచేయి ఇలాంటి ఫ్రాక్చర్స్ మనం చూస్తూ ఉంటాం ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో. దీంతో పాటు వాళ్ళకి ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల స్కిన్ మొత్తం డ్రైగా అయిపోతుంది. అంటే బాగా డ్రై అయిపోయి పొలుసులు పొలుసులుగా ఉంటుంది. దాంతో పాటు కళ్ళ దగ్గర, నోరు దగ్గర మొత్తం డ్రై అయిపోతూ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి కంట్లోంచి నీళ్లు రావడం, ఇంకా వాళ్ళకి స్కిన్ మొత్తం డ్రై అయిపోవడం వల్ల కాళ్ళ దగ్గర కూడా క్రాక్స్ కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇంకా ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో మెయిన్ గా బరువు పెరుగుతూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ పెరిగిపోయి వాళ్ళు అధికంగా బరువు పెరుగుతూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి షుగర్ వ్యాధి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మెయిన్ గా ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో చాలా మంది డిప్రెషన్ తో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఏ పని చేయలేకపోవడము, ఒకరు ఏదైనా పని చేసా కూడా ఆ పనిని శ్రద్ధగా చేయలేకపోవడము, డిప్రెషన్ గా, చికాగ్గా, కోపంగా కనిపిస్తూ ఉంటారు. ఇంకా మెయిన్ గా ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో మన రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో గర్భాశయం గానీ, అండాశయం గానీ, వెజైనా, సర్వైక్స్ అనేటివి అన్ని కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఒకవేళ ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ లో వెజైనా మొత్తం డ్రై అయిపోతుంది. అందువల్లనే వాళ్ళకి వెజైనా దగ్గర క్రాక్స్ అనేవి కనిపిస్తాయి. ఈ క్రాక్స్ వల్ల ఇన్ఫెక్షన్స్ మన బాడీలోకి ఈజీగా ఎంటర్ అవుతాయి. ఇంకా కొంతమంది ఆడవారిలో ఇంటర్కోర్స్ టైంలో కూడా పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే ఆ వెజైనా డ్రై అయిపోవడం వల్ల వెజైనా నుంచి ఎలాంటి ఫ్లూయిడ్ లీక్ అవ్వదు. అందువల్లనే వాళ్ళకి పెయిన్ఫుల్ ఇంటర్ కోర్స్ ఉంటుంది. ఇవే కాకుండా ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ లో మనం యూరిన్ ప్రాబ్లమ్స్ కూడా చూస్తుంటాం. యూరిన్ ప్రాబ్లమ్స్ అంటే తరచుగా యూరిన్ పాస్ చేయడం, అదేవిధంగా యూరిన్ పాస్ చేసినప్పుడు ముందు కానీ తర్వాత కానీ మంటగా అనిపించింది చెప్తుంటారు. ఇది కూడా ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వస్తుంది. అదేవిధంగా ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ లో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల ఆ యూరినరీ బ్యాగ్ ప్రొటెక్షన్ కోల్పోయి ఇలా మళ్ళీ మళ్ళీ యూరిన్ పాస్ అయ్యేలాగా చేస్తూ ఉంటుంది. ఇదే విధంగా ఈ పోస్ట్ మెనోపాజల్ ఫేజ్ లో మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. అందువల్లనే హార్ట్ వెళ్ళే బ్లడ్ సప్లైలో ఆ కొవ్వు మొత్తం పేరుకుపోయి సరిగ్గా బ్లడ్ అందక వాళ్ళకి హార్ట్ అటాక్ ఇంకా స్ట్రోక్ అనేవి కనిపిస్తూ ఉంటాయి ఈ ఏజ్లో. సో ఈ పోస్ట్ మెనోపాజ్ ఫేజ్లో మన బాడీలో హార్ట్ని, బోన్స్ని, మన ఓవరాల్ ఫీమేల్ ఆర్గాన్స్ని అన్నిటిని కూడా డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పుడు మీరు పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఎలాంటి సమస్యలు ఉంటాయో తెలుసుకున్నారు. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాం. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ మీరు యూజ్ చేసుకుని మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంక ఇతర రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత వచ్చే సమస్యల్లో ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే వాళ్ళ కండిషన్ గురించి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి ఒక్కరికి ప్రాపర్గా టైం, అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.